మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈరోజు ఈ వీడియో ద్వారా మనం జ్యోతిష శాస్త్రంలో ఉండే పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం. ఈ పన్నెండు రాసులని కూడా పన్నెండు భావాల కింద పిలుస్తారు. అయితే రాసులు వేరు, లగ్నం వేరు. లగ్నం అనేది మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ స్థానంలో ఉంటాడో దాన్ని బట్టి లగ్నాన్ని నిర్ణయిస్తారు. అక్కడ ఒకటి అంకె వేస్తారు. అక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇలా అంకెలు వేస్తారు. వీటిల్నే భావాలు అంటారు. ఈ భావాలు కూడా ఈ రాసుల పేర్లే కలిగి ఉంటాయి. అయితే ఈ రాసులకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండున్నర నక్షత్రాలు ఒక్కొక్క రాశి కిందకి వస్తాయన్నమాట. ప్రతి మనిషి కూడా ఏదో నక్షత్రంలో పుడతాడు. దాన్ని బట్టే రాశిని డిసైడ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అసలు భావాలు, అదే స్థానాలు అంటే ఏంటి, ఒక్కొక్క స్థానం మనకి ఒక్కొక్క విశేషమైన ఫలితాలు ఉంటాయన్నమాట. మనకు జరిగే ప్రతి చర్యను కూడా ఈ స్థానాలు డిసైడ్ చేస్తాయి. అయితే ఈ పన్నెండు స్థానాల్లో ఒక్కొక్క స్థానం ఎలాంటి చర్యల్ని రిప్రజెంట్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే మొత్తం మనకి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు కూడా ఈ మనం భావం, స్థానం, రాశి అని పిలుస్తున్నాం కదా, వాటికి అధిపతులై ఉంటాయన్నమాట. అయితే ప్రతి గ్రహం తనున్న చోట నుండి సప్తమ దృష్టితో అంటే ఏడో రాశిని చూస్తుందన్నమాట ఉన్న స్థానం నుంచి. అయితే ఒక మూడు గ్రహాలు స్పెషల్గా మాత్రం ఈ సప్తమ దృష్టితో పాటు వేరే దృష్టిని కూడా కలిగి ఉంటాయి. వాళ్ళు గురు, శని, కుజులు. గురువుకి సప్తమ దృష్టితో పాటు ఐదు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. శనికి ఏడో దృష్టితో పాటు మూడు తొమ్మిది దృష్టి కూడా ఉంటుంది. కుజుడికి ఏడో దృష్టితో పాటు నాలుగు ఎనిమిది దృష్టి కూడా ఉంటుంది. ఇక రాహుకేతువులు ఎప్పుడూ కూడా మిగిలిన ఏడు గ్రహాలు కూడా క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరిగితే వీళ్ళిద్దరూ కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారనమాట. కాబట్టి రాహువు తనున్న చోట నుంచి వెనక్కి ఐదో స్థానాన్ని చూస్తాడు. కేతువు కూడా తనున్న స్థానం నుంచి వెనక్కి ఏడో స్థానాన్ని చూస్తాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఈ గ్రహాలు కాకుండా రాహువు, కేతువు, గురువు, శని, కుజుడు కాకుండా మిగతా గ్రహాలకు ఓన్లీ సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. ఆ సప్తమ దృష్టితో వేరే భావాన్ని చూస్తాయి. ఖచ్చితంగా ఉన్న గ్రహం ఆ స్థానాన్ని అలాగే చూసే స్థానాన్ని రెండింటిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఆ గ్రహాలు చూసిన దాన్ని బట్టి ఉన్న స్థానం బట్టి మనకి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చంద్రుడు ఉన్న రాశిని లగ్నం అంటున్నాం కదా, ఈ లగ్నం నుంచి పన్నెండు స్థానాలకి కూడా ఒక్కొక్క పేరు ఉంటుందన్నమాట. అంటే పన్నెండు భావాలకి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫస్ట్ దాన్ని లగ్నం లేక తనుభావం, శరీర భావం అంటారు. మన క్యారెక్టరిస్టిక్స్ని డిసైడ్ చేస్తుంది. ఇక రెండో భావాన్ని ధనభావం, కుటుంబ భావం అంటారు. ఇక మూడో భావాన్ని సోదర భావం, అలాగే ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలకు సంబంధించిన భావం. ఇక నాలుగో భావం వృత్తి వ్యాపారాలని, అలాగే మాతృభావం, తల్లికి సంబంధించిన విషయాల్ని తెలియచేస్తుంది. ఇక ఐదో భావం పుత్రభావం, అలాగే వ్యాపారానికి సంబంధించిన విశేషాలను కూడా ఈ భావం తెలియచేస్తుంది. ఇక ఆరో భావం శత్రుభావం, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన భావం, అంటే మనకుండే శత్రువుల్ని అలాగే మన ఆరోగ్య స్థితిని తెలియచేస్తుంది. ఇక ఏడోది చాలా చాలా ఇంపార్టెంట్, కలత్ర భావం. అంటే ఏంటంటే మన వివాహం, ప్రేమ, పునర్వివాహాలు, మనకున్న ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా తెలియచేయడంతో పాటు సడన్ చేంజెస్ ఆఫ్ లైఫ్, మన ఫైనాన్షియల్ పొజిషన్లు సడన్గా చేంజ్ అవ్వడం అనేది కూడా ఈ భావం మీద ఆధారపడి ఉంటాయన్నమాట. ఇక ఎనిమిదో భావం ఆయుర్భావం, అంటే ఏంటంటే మన యొక్క లాంగ్విటీని అంటే డెత్ సైకిల్ని నిర్ణయిస్తుంది. అలాగే ఈ భావం మనకు రాబోయే లాంగ్ టర్మ్ వ్యాధులు అనమాట. కొంతమంది పక్షవాతం వచ్చి కొన్నాళ్ళ పాటు ఇలా హాస్పిటల్లో ఉండిపోతారు. అంటే అక్కడి నుంచి మన జీవితం బతికిన ఉన్న పెద్ద ఉపయోగం లేనట్టుగా ఉండిపోతుంది అనమాట. దాన్ని ఎనిమిదో స్థానం చూపిస్తుంది. ఇక తొమ్మిదో స్థానాన్ని భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానం అంటే డైలీ లైఫ్ అనమాట. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుంది అనేది భాగ్యస్థానాన్ని బట్టి చెప్తారనమాట. ఇక పదో భావాన్ని కర్మస్థానం, అలాగే రాజ్యభావం అంటారు. అంటే ఏంటంటే మన వృత్తి ఉద్యోగాల్ని, మనం చేసే పని వల్ల వచ్చే డబ్బులు, అక్కడ పేరు ప్రతిష్టలు ఇవన్నీ చూపిస్తుంది. ఇక పదకొండోది లాభస్థానం, అలాగే మన మనసులో ఉన్న కోరికలకు సంబంధించిన స్థానం. ఈ భావం మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఒక వ్యాపారం చేస్తే ఆ పెట్టిన పెట్టుబడి పోగా మనకు వచ్చిన మిగిలిన లాభాన్ని పదకొండవ భావం చూపిస్తుంది. అలాగే మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయా లేదా అనేది కూడా ఈ పదకొండవ భావాన్ని బట్టి చెప్పొచ్చు. ఇక పన్నెండవ భావం, దీన్ని వ్యయభావం అంటారు. అంటే ఏంటంటే ఇది మన ఖర్చుల్ని, అలాగే విదేశీ యానాన్ని, అలాగే మన dark side of the person అనమాట. ఎవరికి తెలియని మనలో ఉన్న రెండో మనిషిని కూడా ఈ భావం చూపిస్తుంది.
ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఫస్ట్ భావం నుంచి లాస్ట్ భావం వరకు ఇంకా డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో పదో స్థానం పదో భావం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం మేష లగ్నాన్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాం కాబట్టి పదో భావం అనేది మకర రాశి అయింది, పదో స్థానం అనేది మకర రాశి అయింది. అదే వృషభ లగ్నాన్ని తీసుకున్నాను అనుకోండి, పదో స్థానం అనేది కుంభరాశి అయింది అనమాట. అలా ఏ లగ్నాన్ని తీసుకున్నా అక్కడి నుంచి లెక్కేసుకుంటే పదో స్థా పదో స్థానం అనేది పది పది ఎప్పుడు వస్తుందో అది పదో స్థానం అవుతుంది. ప్రతి స్థానానికి కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉన్నట్టే పదో స్థానం కూడా మన జీవితంలో కొన్ని ముఖ్యమైన విశేషాలని రిప్రజెంట్ చేస్తుంది. ముఖ్యంగా పదో స్థానం మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ హౌస్ అనమాట. అంటే మనం ఏం చేస్తాం, ఏదో సినిమాలో అతడే ఒక సైన్యంలో నువ్వు ఎవరు అని అడుగుతాడు ఎంఎస్ నారాయణ సునీల్ని, అలా అనమాట. నువ్వు మనిషివా, పశువా, లేకపోతే జంతువా, ఇలా ఇలా కామెడీగా ఉంటుంది అనమాట. ఆ సీన్ అంతా కూడా ఈ పదో స్థానానికి సంబంధించి నువ్వు ఎవరు అని అడుగుతారు కదా, ఆ నువ్వు ఎవరు అనేది పదో స్థానం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు లెక్చరర్వా, లాయర్వా, కలెక్టర్వా, ఎంఆర్ఓవా, అటెండర్వా, లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్వా, పంచాయతీ సెక్రటరీవా, జడ్పీటీసీవా, ఎంపీటీసీవా, ఎమ్మెల్యేవా, మినిస్టర్వా, లేకపోతే సీఎంవా, పిఎంవా, కేంద్ర మంత్రివా, లేకపోతే ఎన్నికల అధికారివా, లేకపోతే టీచర్వా, అన్నీ అనమాట. అంటే మన జీవితంలో వృత్తి ఉద్యోగాలను స్టేటస్ని అనమాట. ఆ స్టేటస్ని పదో స్థానం అనేది రిప్రజెంట్ చేస్తుంది. పదో స్థానంలో శుభగ్రహాలు ఉంటా, కేంద్ర స్థానం అని కూడా పదో స్థానం అంటారు. ఈ స్థానంలో కనుక శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, జీవితంలో వాళ్ళకు కూడా మంచి మంచి పొజిషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కూడా సోషల్ స్టేటస్ కూడా, యాంకర్ అవ్వడం, సినిమా హీరో అవ్వడం, megastar, super star, stylish star, icon star, ఇలాంటి బిరుదులు కూడా ఈ పదో స్థానాన్ని బట్టే వస్తాయన్నమాట. హీరోయిన్లకు సంబంధించి మంచి పేరు అనమాట, లేడీ సూపర్ స్టారు, ఇలాంటివన్నీ కూడా పదో స్థానాన్ని బట్టే వస్తాయి. Best director, international director, Oscar award winner, ఇలాంటివన్నీ కూడా మన పక్కన పద్మశ్రీ, పద్మభూషణ్, ఇవన్నీ కూడా పదో స్థానాన్ని బట్టే వస్తాయి. పదో స్థానం అనగానే గౌరవం, మనకు వచ్చే గౌరవం, అలాగే ఆ గౌరవం ద్వారా వచ్చే జీతం, ఆ జీతానికి సంబంధించి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, ఎంత ఎదుగుతాం అనేది పదో స్థానం చూపిస్తుంది. అలాగే మన ఫైనాన్షియల్ స్టేటస్ చూపిస్తుంది పదో స్థానం. అలాగే మనం ఎలాంటి హౌస్ కట్టుకుంటాం, ఎలాంటి ఇల్లు కట్టు కట్టుకుంటే బాగుంటుంది, ఇండివిజువల్ హౌస్లో ఉంటామా, అపార్ట్మెంట్లో ఉంటామా, అద్దెంట్లో ఉంటామా అనేది కూడా పదో స్థానమే చూపిస్తుంది. ఇక ఎంతసేపు ఏనంటే వ్యాపారాలు కూడా చూపిస్తుంది. బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, రకరకాల బిజినెస్ చేస్తూ ఉంటారు. ఇవి అన్ని బిజినెస్లకు సంబంధించి కూడా పదో స్థానం బాగుంటే ఆ పదో స్థానంలో ఉండే గ్రహం కానీ, ఆ గ్రహం ఉన్న నక్షత్రానికి అధిపతి అయిన గ్రహం కానీ, లేకపోతే పదో స్థానానికి అధిపతి అయిన గ్రహం కానీ బాగుంటే మనం మంచి మంచి వ్యాపారాలు, మంచి మంచి ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుందన్నమాట. పదో స్థానంలో ఉండే గ్రహం కనుక అత్యంత శుభత్వాన్ని ఇస్తే ఎంతో ఎత్తుకెదిగే అవకాశం ఉంటుంది. జీవితంలో పదో స్థానంలో ఉన్న ద గ్రహం యొక్క దశలో అంతర్దశలు వచ్చినప్పుడు మనకి మంచి పొజిషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఎప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, అసలు గవర్నమెంట్ జాబ్ వస్తుందా రాదా, నేను నాకు అసలు జాబ్ ఎప్పుడు వస్తుంది, ప్రైవేట్ జాబ్ అయినా ఏదైనా అనేది కూడా దీని ద్వారా తెలు తెలుస్తుంది అనమాట. ఇక దీంతో పాటు జాయింట్ పెయిన్స్, అలాగే ఈ ఈ స్థానం కూడా lower parts of the body చూపిస్తుంది. ఇక అత్తకి కోడలికి పడుతుందా, అల్లుడికి అత్తకి పడుతుందా, ఇది కూడా పదో స్థానం చూపిస్తుంది. మన పాలనా సామర్థ్యం, మనకి ఏదైనా పని అప్పు చెప్తే పోస్ట్ వచ్చేయడమే కాదు కదా, దాన్ని ఎంత బాగా చేస్తామనేది కూడా ఈ పదో స్థానం చూపిస్తుంది. అలాగే కుల మతాలకు సంబంధించిన అది పిచ్చి అనుకోండి, ఏదన్నా అనుకోండి, అది కూడా పదో స్థానమే చూపిస్తుంది. పరువు ప్రతిష్టలు, కొంతమంది పరువు కోసం ప్రాణాలైనా ఇస్తూ ఉంటారనమాట. ఈ పదో స్థానంలో కనుక కుజుడు లాంటి గ్రహం ఉంటే వాళ్ళకి ఏ అన్నిట్లకైనా పరువే ముఖ్యం అనమాట. నీళ్లు పోసుకునైనా తాగుతారు తప్ప పరువు ప్రతిష్టలు పోయే పనులు అస్సలు చేయరు, ఒక మాట అన్నవరు. అలాగే గౌరవ మర్యాదలకు సంబంధించి, సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించి, అలాగే తల్లితోనూ భార్యతోనూ ఉన్న రిలేషను, మన స్వశక్తితో జీవితంలో సంపాదించి ఎంత ఎదుగు ఎంత ఎదుగుతాము అనేది కూడా పదో స్థానం చూపిస్తుంది. పన్నెండో హౌస్ విదేశీయానం చూపిస్తుంది. పదో స్థానం కూడా విదేశాలకు వెళ్తే అక్కడ వృత్తి ఉద్యోగాలు చేసుకుంటే ఎంతలా కలిసి వస్తుంది, లేదా ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే ఎంతలా కలిసి వస్తుంది అనేది కూడా పదో స్థానమే చూపిస్తుంది. ఇక మనం పదకొండో స్థానం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.